యూనివర్సిటీ ములుగు జిల్లాలో స్థాపించడం జరిగింది. ఇట్లా ఎక్కువ మటుకు కూడా లంబాడి జాతిలో పుట్టిన బిడ్డలంతా కూడా చాలా మంది కూడా టీచర్స్ అయి ఎంతో మందిని కూడా మరి ఈ దేశానికి మేధావులను అందిస్తున్నారు. మరి ఇప్పుడు కూడా మనం చూసినట్టయితే ప్రభుత్వ పాఠశాలల్లో చాలా మంది ఎస్టీ సోదరులే టీచర్స్ గా, ప్రిన్సిపల్స్ గా ఉన్నారు. ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ యొక్క లంబాడ అంటేనే కష్టపడి, కష్టంతో బతికి కష్టపడే జీవులు. వీరందరూ కూడా ఒకప్పుడు మరి చాలా కష్టపడి కేవలము వ్యవసాయం తప్ప ఇంకో పని చేయని పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన నుంచి మరి ఎడ్యుకేషన్ విషయంలో అయితేనేమి, గ్రామాలలో, తాండాలలో ప్రతి విషయంలో కూడా వారు లంబాడ ముందుండాలనే ఉద్దేశంతోనే సబ్సిడీ పైన ట్రాక్టర్స్ కానీ, ముద్రా లోన్స్ కానీ, రిజర్వేషన్ పరంగా చాలా మటుకు కూడా మనం మీకు లంబాడ జాతికి ఇవ్వడం జరిగింది. మరి మన బీజేపీ పార్టీలో ఇప్పుడు కొద్దిగా కాంగ్రెస్ పార్టీలో దానికంటే బీజేపీ పార్టీలో ఏ తాండాలకు పోయినా కానీ మంచి అవేర్నెస్ వచ్చింది. తాండాలలో ఏ ఏడికి పోయినా కానీ రామ్ రామ్ అంటారు, మరి బీజేపీ నరేంద్ర మోడీ అంటారు. ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వాలు మళ్ళా ఈ లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వీళ్ళంతా కూడా ఇప్పుడు మళ్ళా ఏదో మాయమాటలు చెప్పి మందు, బీరు, బిర్యానీ అనే ఇది ఒక నినాదాన్ని ముందుకు తీసుకొని మళ్ళీ మనల్ని మోసం చేసే ప్రయత్నం ఉంది. మరి ఇలాంటి అన్నింటినీ కూడా మనము మన తాండాలలోకి రానియద్దు. వారు చెప్పిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇవన్నీ కూడా నెరవేర్చినా మీరు నెరవేర్చినట్టయితేనే మా తాండాలకు అడుగుపెట్టురని చెప్పే పరిస్థితికి మన బీజేపీ నాయకులము, బీజేపీ కార్యకర్తలు వచ్చినప్పుడే మరి మన మన గెలుపు సునాయాసం అవుతుంది. మనం అనుకున్నప్పుడు ఎంపీ, ఎమ్మెల్యే కాదు ముఖ్యం, ఇప్పుడు మనకు ముఖ్యం వార్డు మెంబరు, గ్రామ పంచాయతీలు మనం కైవసం చేసుకోవడమే మనకు ముందున్న ముఖ్య కర్తవ్యం.
కనుక మీరందరూ కూడా ఇప్పటి నుంచే మన తాండాలలో ప్రణాళిక సిద్ధం చేసుకొని మరి ఎట్లయితే మనం గెలుస్తాము, మన బీజేపీ పార్టీ గెలుస్తుంది, ఈ కాంగ్రెస్ వల్ల మోసం మాటలు మన మహిళలు కానీ ఎవరు కానీ మన నాన్నలు కానీ పెద్దనాన్నలు కానీ వినొద్దు. మరి బీజేపీ పార్టీ గెలిచినట్టయితేనే మళ్ళీ మనకు మంచి సంక్షేమ పథకాలు ఉంటాయి. రేపు పొద్దున మన భారతదేశంలో తలెత్తుకొని జీవించగలుగుతాము అనేది మన తాండాలలో మనము మీరు బీజేపీ నాయకులంతా అవేర్నెస్ తీసుకురావాలని కోరుకుంటూ, మరి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహారాష్ట్రలో పౌర పౌరదేవి నంగర నంగార భవన్కు మరి తొమ్మిది వందల కోట్లతో నిర్మాణము చేయడానికి వారు మరి అంతా ముందు చూపుతోని చెప్పడం జరిగింది. నిర్మాణం కూడా అయిపోయింది. అదేవిధంగా లంబాడి తాండలో ఎక్కడ చూసినా కానీ సేవాలాల్ మహారాజు మరియు జగదాంబ మాత చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. నేను కూడా చాలా రోజుల నుంచి కూడా ప్రతి కార్యక్రమానికి తాండాలకు వెళ్తుంటా. మరి ఏ తాండకాడికి పోయినా జగదాంబ మాత ముంగట యజ్ఞగుండం ఉంటుంది. మీరు యజ్ఞం చేస్తున్నారు, నీతిగా నిజాతిగా మంచి వాతావరణంలో మీరు బతుకుతున్నారు. మరి మీరు మంచి వాతావరణంలో మీరు బతికినప్పుడు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో కూడా ఒక మంచి పార్టీ మరి పరిపాలనకు వచ్చినట్టయితే మనందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పి మీరందరూ కూడా ఆలోచించి మన భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకొచ్చి మీరు మీ గ్రామ పంచాయతీలో మీరు కూడా సర్పంచులు, వార్డు మెంబర్లు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వేదికకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.